అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు తాళాల రాజన్న. ఈ కథ రాసిన వారు డాక్టర్ మృదులాంజలి గారు. ఇక కథ విందమ్మా. నమస్తే రాజన్న, చాయ్ తాగుతావా? తన డబ్బా మోసుకుని వస్తున్న రాజన్న అటు చూశాడు. పాన్ డబ్బా నడిపే యాదగిరి లక్ష్మమ్మ టీ డబ్బా దగ్గర ఉన్నాడు. జాగ్రత్తగా తన డబ్బా కింద పెట్టి తలగుడ్డతో నుదుటి మీద చెమట తుడుచుకున్నాడు రాజన్న. వద్దులేవే యాదగిరి, ఇప్పుడే సర్ది తిని వత్తుండా, గిప్పుడు చాయ్ మంచిగుండదులే చెప్పాడు. గదేంది రాజన్న, చాయ్కి సర్దిబువ్వకి లంకెందుకు, దా చాయ్ పోత్తా లక్ష్మమ్మ పిలిచింది. వద్దులే సెల్లెలా మొహమాట పడ్డాడు రాజన్న. దా అన్న, గింద గలా తీసుకో చనువుతో గట్టిగా అంది లక్ష్మమ్మ. ఇక తప్పదన్నట్టు చిన్నగా టీ బడ్డికేసి నడిచాడు రాజన్న. వేడివేడి చాయ్ నీళ్లు గొంతులోకి జారుతుంటే హాయిగా ఉంది. లక్ష్మమ్మ మిగతా వాళ్ళకి చాయ్ అందించే పనిలో పడింది. పని ఎట్లా అవుతుంది రాజన్న, బేరాలు వస్తుండాయా? యాదగిరి అడిగాడు. ఎక్కడ బేరాలు యాదగిరి, ఇప్పుడు ఎవరు తాళాలు వాడుతున్నారు? అందరూ ఆటోమేటిక్ తాళాలే కదా, కప్పలు తాళం చెవులు పోయాయి నిరాశగా అన్నాడు రాజన్న. నిజమేనే అన్నా, లోకం తీరు మారిపోయింది. మా కార్ఖానాలో ముందు చేతులతో చేసే పనులన్నిటికీ ఇప్పుడు మిషన్లు వచ్చేసాయి. కూలీలు తక్కువ, మిషన్లు ఎక్కువ అయిపోయాయి నిట్టూర్చాడు యాదగిరి. యాదగిరి అక్కడ దగ్గరలో ఉండే ఓ టూల్స్ కంపెనీలో పనిచేస్తాడు. మొదట్లో అక్కడ పని వాళ్ళు ఎక్కువ, మిషన్లు తక్కువ ఉండేవి. ఇప్పుడు మనుషులు తక్కువ, మిషన్లు ఎక్కువ అయ్యాయి. ఇక రాజన్న తరతరాలుగా తాళాలు చేయటంలో దిట్ట అయిన కుటుంబం నుంచి వచ్చాడు. అతని తాతలు, తండ్రి అందరూ తాళాలు చేసేవారు. అతని హయాం వచ్చేసరికి తాళాలు చేయడం తగ్గి తాళం చెవులు డూప్లికేట్ చేయడం ఎక్కువైంది. ఇప్పుడు అది కూడా తగ్గిపోయింది. చిన్న షాప్ నుండి ఇప్పుడు రోడ్డు పక్కన డబ్బా పెట్టుకుని డూప్లికేట్ తాళాలు చేసే స్థితికి వచ్చాడు రాజన్న. డూప్లికేట్ తాళాలు కూడా చాలా తక్కువ తయారవుతున్నాయి. అందువల్ల అతనికి పెద్దగా పని ఉండటం లేదు. అలా అతను తనకి తరతరాలుగా వచ్చిన పనిని వదలలేకపోతున్నాడు. రోజు ఇంట్లో దీని మీద రగడే. భార్య పిల్లలు అందరూ తిడతారు, బేరాలు రాని దానికి ఎందుకు దాని మీద రోజులు వేస్ట్ చేస్తావు అంటారు. భార్య మైసమ్మ అయితే కొత్తగా పెట్టిన ఫ్యాక్టరీలో పని చూసుకోమంటది. ఒకటి రెండు ఫ్యాక్టరీలకి వెళ్ళాడు రాజన్న. కానీ వాళ్ళకి కుర్రాళ్ళు కానీ పని తెలిసిన పెద్దలు కానీ కావాలి. రాజన్నకి తాళాల పని తప్ప వేరే పని తెలియదు. పోని పని నేర్చుకుంటానంటే కుదరదంటారు. మైసమ్మకి అతని విషయం చెప్పలేదు. అందుకే ఆమె అతన్ని ఫ్యాక్టరీకి పో అని ఇంకా సతాయిస్తుంది.
ఇక తాళాల డబ్బా మీద ఆదాయం సరిపోక పిల్లలు తండ్రిని తీసిపారేశారు. పెద్దవాడు పక్కనే ఉన్న మందుల కంపెనీలో చేరిపోయాడు. నిండా పదిహేనేళ్ళు లేకుండా వాడు పనికి పోతానంటే రాజన్నకి గుబులైంది. చిన్నపిల్లగాళ్లతో పనులు చేపిస్తే కేసవుతాదని అతనికి తెలుసు. కానీ ఆశ్చర్యంగా ఏ కేసు కాలేదు. అసలు ఆ ఫ్యాక్టరీ మీద ఫిర్యాదు పోలేదు. రాజన్న కొడుకు ఈడు వాళ్ళు అక్కడ వందకి పైగా ఉంటారట. అయినా ఏమీ గలాటా కాలేదు. ఇంకా రెండోది బిడ్డ, తను కూడా పదిహేను రాకుండా ఏదో సూపర్ మార్కెట్లో పనికి కుదిరింది. తర్వాత పోరగాడు ఇప్పుడు ఐదో క్లాస్ చదువుతున్నాడు. వాడికి చదువంటే తగనిష్టం. వాడి పేరు సుభాష్. మైసమ్మ ముచ్చటపడి పెట్టుకుంది. ఈ మధ్య ఈ స్కూల్లో వాడేదో నాటకం వేశాడట. అందులో వాడిది సుభాష్ చంద్రబోస్ పాత్ర. ఇక మైసమ్మ ఖుషి అంతా ఇంత కాదు. ఎట్లానో కట్టపడి కొడుకుని ఆ వేషంలో ఓ ఫోటో తీపించింది. కొడుకు కలెక్టర్ అవ్వాలని ఆశ లేదు కానీ ఎంతో కొంత చదివి గవర్నమెంట్ పనిచేయాలని రాజన్న ఆశ. సూడు రాజన్న, నీ బడ్డీ కాడికి ఎవరో వచ్చిండు డొక్కలో పొడుస్తూ యాదగిరి అన్నాడు. అతని ఆలోచన నుండి తేరుకొని అటు చూశాడు. తన డబ్బా దగ్గర ఇద్దరు మనుషులు నించుని అటు ఇటు చూస్తున్నారు. రాజన్న హడావుడిగా అటు నడిచాడు. అందులో ఒకతను తనకు తెలిసిన వాడే, అక్కడ ట్రాఫిక్ పోలీసు. ఇప్పుడు మామూలు డ్రెస్లో ఉన్నాడు. డ్యూటీ అయిపోయినట్టుంది. చెప్పండి సారు, నువ్వేనా తాళాలు చేసేది? పోలీస్ అజమాయిషిగా అన్నాడు. అవును సారు, ఏం చెయ్యాలి? మంచిగా చేస్తావా? డూప్లికేట్ చేయాలి. మంచిగా చేస్తా సారు, మీరే చూస్తారుగా ధీమాగా అన్నాడు రాజన్న. పోలీస్ పక్కనున్న అతను అనుమానంగా చూస్తున్నాడు. మంచిగా చేస్తానంటున్నాడులే ఇయ్యి పోలీసు అన్నాడు. పక్కనున్న అతను జేబులో చేయి పెట్టి తాళం బయటికి లాగాడు. చూడు, ఎప్పుడు చేస్తావు? పోలీసు అడిగాడు. రాజన్న తన చేతికొచ్చిన తాళం పరీక్షగా చూస్తున్నాడు. పెద్ద తాళం, బహుశా ఇనపెట్టదో పెద్ద తాళం కప్పదో అయి ఉంటుంది. పాతకాలం తాళంలా ఉంది. బహుశా మునుపెడిది అయి ఉండొచ్చు. రోజులెందుకు సారు, రేపు ఉదయానికల్లా ఇస్తాను తాళాన్ని తిప్పి చూస్తూ అన్నాడు అతను. రేపు ఉదయమా? ఆందోళనగా అడిగాడు పక్కనతను. అవును సారు, కొంత పనితనం ఉంది, చేయడానికి కష్టమవుతుంది తాళం చూపిస్తూ చెప్పాడు రాజన్న. ఇద్దరూ ముఖముఖాలు చూసుకున్నారు. అంత కష్టమైతే వద్దులే, యాబిడ్స్లో అయితే గంటలో ఇస్తాడు తాళం కోసం చేయి చాపుతూ అన్నాడు పోలీసు. రాజన్నకు కంగారు అయ్యింది. అసలే బేరాలు రావటం లేదు, వచ్చింది కూడా పోతే ఎలా? ఉండండి సారు, చూస్తున్నాగా అంటూ తాళం గట్టిగా పట్టుకుని పరీక్షగా చూశాడు. సాయంత్రానికి ఇస్తానంటే చెయ్యి, లేకపోతే వద్దు, తాళం ఇచ్చెయ్యి అంటున్నాడు పోలీసు. చిన్న చిన్న తాళాలైతే ఇనప అచ్చులు సిద్ధంగా ఉంటాయి.
వాటిని సానపెట్టి ఇచ్చేయవచ్చు. కానీ ఇది పెద్ద తాళం చెవి, దీనికి అచ్చు చేయడానికి టైం పడుతుంది. అయినా వచ్చిన బేరం వదలబుద్ధి కాలేదు రాజన్నకి. సరే సారు, సాయంత్రానికి వచ్చేయండి, తాళం సిద్ధంగా ఉంటుంది చెప్పాడు. ఆరింటికల్లా వస్తాను, సిద్ధం అవినా కాకపోయినా ఒరిజినల్ ఇచ్చేయాలి గట్టిగా చెప్పాడు పోలీసు. అయిపోతుంది సారు, అడ్వాన్స్ ఇచ్చిపోండి రాజన్న బెరుగ్గా అడిగాడు. అంతా ఒకేసారి సాయంత్రమే ఆరింటికి, మర్చిపోకు పోలీసు గట్టిగా చెప్పి కదిలాడు. రెండు అడుగులు వేసి వాళ్ళిద్దరూ గుసగుసలు మాట్లాడుకోవడం రాజన్న దృష్టిని దాటలేదు. అయినా ఒక బేరం దొరికిన ఆనందంలో అది పట్టించుకోలేదు. రోజంతా హడావుడిగా గడిచింది. అతడు తన పనితనం అంతా పెట్టి తాళం చేశాడు. ఇక తిండి నిద్ర మాట మర్చిపోయాడు. అన్నట్టే ఆరింటికి పోలీసు అతను వచ్చారు. ఇంకా సివిల్ బట్టల్లోనే ఉన్నాడు. ఇదో సారు, పక్కాగా ఉంటుంది చూసుకోండి. తాళాన్ని రాజన్న అతని చేతిలో పెట్టాడు. పని చేస్తే కదా తెలిసేది అంటూ ఒరిజినల్ డూప్లికేట్ పక్క పక్కన పెట్టి చూస్తున్నాడు పోలీసు. అరవై రూపాయలు సారు, పని చేయకపోతే మళ్ళీ తెస్తా అంటూ ఓ యాభై నోటు పది నోటు రాజన్న చేతిలో పెడుతూ అన్నాడు అతను. రాజన్న చేసిన తాళం పనిచేయకపోవడం అంటూ ఉండదు సారు, రాజన్న ఒకంత గర్వంగా అన్నాడు. పోలీసు వెళ్ళిన వెంటనే డబ్బా సర్దేసి ఇంటి దారి పట్టాడు. చాలా రోజులకి చేతిలో డబ్బు వచ్చింది. పెండ్లాం పిల్లలకి చూపాలి, ఇంటికి కూరలు తీసుకుపోవాలి. ఆ వేళ రాజన్న ఇంట్లో పండగ జరిగింది. ఏ కలనుందో అతని భార్య పెడసరపు మాటలు అనకుండా అతని ఆనందంలో పాలు పంచుకుంది. మళ్ళా అలాంటి బేరం రాకపోతుందా అని మరుసటి రోజంతా చూసిన రాజన్న నీరసంగా ఇల్లు చేరాడు. మూడో నాడు తన డబ్బా పట్టుకుని తన పని ప్రదేశానికి చేరుకున్న అతను అక్కడ హడావుడి చూసి ఆశ్చర్యపోయాడు. రెండు పోలీస్ జీబులు అటు ఇటు హడావుడిగా తిరుగుతున్న పోలీసులతో అక్కడంతా గందరగోళంగా ఉంది. అదిగో రాజన్న వచ్చాడు, ఎవరో అరిచారు. అందరూ అతని కేసి తిరిగారు. ఎవరు రాజన్న అంటే? ఇన్స్పెక్టర్ గొంతు కంగుమంది. నేనే సారు, ముందుకొచ్చాడు అతను. ఆ ఇన్స్పెక్టర్ చాలా మోటుగా ఉన్నాడు. ఊ, తాళాలు చేస్తావా నువ్వు అడిగాడు. అవును సారు, రాజన్న బెరుగ్గా చెప్పాడు. ఈ తాళం నువ్వే చేసావా? ఒక తాళం చూపిస్తూ అడిగాడు ఇన్స్పెక్టర్. అవు, ఇది రెండు రోజుల క్రితం తను చేసిందే, అదే చెప్పాడు రాజన్న. అయితే ఇందులో నీకు భాగం ఉందన్నమాట, పక్కనున్న కానిస్టేబుల్ చేతిలో లాఠీని తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడు ఇన్స్పెక్టర్. ఎందులో సారు? రాజన్నలో అయోమయం. అబ్బా, మంచి నటనే, ఎందులో అని మళ్ళా నన్నే అడుగుతున్నావే? లాఠీని గాల్లో జులిపిస్తూ అరిచాడు ఇన్స్పెక్టర్. రాజన్నకి ఏమీ అర్థం కాలేదు. పక్కన మందుల కంపెనీ ఉంది తెలుసా? అతని చుట్టూ తిరుగుతూ అడిగాడు ఇన్స్పెక్టర్. తెలుసు సారు, మా పోరాడు అక్కడే పనిచేస్తాడు. ఇన్స్పెక్టర్ అడుగు ఆగిపోయింది. షెబాష్, ఇంకేం?
అయ్యా తాళాలు చేస్తాడు, పోరాడు లోపల పనిచేస్తాడు, సరిపోయింది. రాజన్నకి ఏమీ అర్థం కావట్లేదు. రాత్రి మందుల కంపెనీలో దొంగతనం అయింది. ఐదారు లక్షల దాకా క్యాష్ పోయింది. మీ పనే కదా? పక్కలో బాంబులు పడ్డట్టు ఉలిక్కిపడ్డాడు అతను. వెర్రిగా చుట్టూ చూశాడు. కంపెనీలో అంత డబ్బుందని పోరాడు చెప్పాడు. అయ్యా తాళాలు చేస్తాడు కదా, ఇంకేముంది, డబ్బు మాయం, అంతేనా? రాజన్న కాళ్ళ కింద భూమి కదిలినట్లయింది. అయ్యా నాకేం తెలియదు సారు, రెండు రోజుల క్రితం ఇద్దరు వచ్చి డూప్లికేట్ చేయించుకున్నారు అంతే సారు లబలబలాడాడు. ఇన్స్పెక్టర్ నమ్మినట్లు లేడు. వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ అంతా చూశారు సారు, అడగండి బతిమిలాడాడు అతను. ఎవరూ మాట్లాడలేదు. పోలీసోడితో పెట్టుకోవడం అక్కడ ఎవరికీ ఇష్టం లేదు. రాజన్న వేడుకోలుగా యాదగిరి కేసు చూశాడు. యాదగిరి తలదిప్పుకున్నాడు. లక్ష్మమ్మ కేసు చూశాడు రాజన్న. గప్పుడు నేను చాయ్ పోతుండా అన్నా, నేను సూళ్ళే. ఆమె కూడా తప్పించుకుంది. పోరడు పేరేంది? ఇన్స్పెక్టర్ అడిగాడు. రాజన్న నోటమాట రానట్టు ఉండిపోయాడు. జీబెక్కించండి కానిస్టేబుళ్లకు చెప్పాడు ఇన్స్పెక్టర్. తన జబ్బగుంజి జీబు కేసు లాగుతున్న కానిస్టేబుల్ని బేలగా చూశాడు రాజన్న. వాళ్ళేమీ కనికరించలేదు. తన చుట్టూ ఉన్న పోలీసులను చూస్తున్న అతనికి చటుకున అక్కడ ఒక తెలిసిన ముఖం కనిపించింది. అతనే తన దగ్గర తాళం చేయించిన పోలీసు. సారు ఇదిగో ఈసారే నా దగ్గర తాళం చేయించాడు గట్టిగా అరుస్తూ కానిస్టేబుల్ని చూపాడు రాజన్న. గూబ అదిరిపోయింది రాజన్నకి. ఏరా ఉదయాన్నే తాగి వచ్చావా? తాళం కానిస్టేబుల్ చేయించాడా? వీపు మీద మరో గుద్దు పడింది. కళ్ళు బైర్లు కమ్మాయి రాజన్నకి. నిజం సారు, ఇతనే, నమ్మండి సారు, ఆ వాళ్ళ డ్రెస్సులో లేడు, కానీ నాకు తెలుసు సారు అరుస్తున్నాడు అతను. మరో రెండు మూడు పిడికిళ్ళు అతని ముఖం మీద ఒంటి మీద పడ్డాయి. కానీ అతని మాటని అక్కడ ఎవరూ వినిపించుకోలేదు. తర్వాత రాజన్న రిమాండ్లో పెట్టారు. అతని ఇంటి వాళ్ళు కానీ దోస్తులు కానీ సాయానికి రాలేదు. అతను ఉన్నా లేకపోయినా ఫికర్ లేదన్నట్లు భార్య పిల్లలు గమ్మునున్నారు. కొడుకును కూడా తెచ్చి చావబాదుతారని భయపడ్డాడు రాజన్న. కానీ కొడుకును పోలీసులు తేలేదు. తర్వాత దొంగతనం నేరం మీద రాజన్నకు ఆరు నెలల జైలు శిక్ష పడింది. అయితే రాజన్నకి ఇప్పటికీ తెలియని విషయం ఏంటంటే తన కొడుకు సాయంతోనే పోలీస్ కానిస్టేబుల్ దొంగతనం ప్లాన్ చేశారని. అది ఇన్స్పెక్టర్కి తెలిసిపోయింది. అందుకే అతనికి కూడా ఒక వాటా ఇచ్చేసి రాజన్న లోపల పడేసి వాళ్ళు డబ్బు పంచుకున్నారు. ఇంకా ఆ పిచ్చి రాజన్న తన కొడుకేమీ కాకూడదని కోర్టు దేవుళ్ళకి మొక్కుతూనే ఉన్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.